అన్నం తిన్న వెంటనే కొంతమందికి తేన్పులు మొదలైపోతాయి. అజీర్తి సమస్య కూడా తలెత్తుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే పొట్టలోని ఆమ్లం ఛాతీ వైపు ఎగబాగటం వల్ల పుల్లటి తేన్పులు వస్తుంటాయి. దీన్ని గ్యాస్ట్రోపారెసిస్ అంటారు. అపసవ్యమైన ఆహారపు అలవాట్లు కూడా ఈ సమస్యకు కారణమవుతాయి. వేళాపాళా లేకుండా తినటం వల్ల తిన్న తర్వాత పొట్టలో గ్యాస్, కడుపుబ్బరం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఎసిడిటీ, తేన్పులు మొదలైపోతాయి. ఇలాంటి పరిస్థితిలో తిన్న తర్వాత పొట్ట ఉబ్బిపోతుంది కూడా. భోజనం తర్వాత ఈ సమస్య తలెత్తితే కొన్ని ఇంటి చిట్కాలతో ఉపశమనాన్ని పొందవచ్చు అంటున్నారు నిపుణులు. అల్లం ముక్కలు ఈ సమస్యకు మంచి ఉపశమనం ఇస్తాయి. రాత్రి భోజనం చేసిన తర్వాత అజీర్తి, కడుపు ఉబ్బరం వేధిస్తుంటే అల్లం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తినాలి. అంతేకాదు, అల్లాన్ని సలాడ్లలో కూడా కలుపుకోవచ్చు. అజీర్తి, త్రేన్పులకు మరో మంచి ఔషధం సోంపు. భోజనం తర్వాత పుల్లటి తేన్పులు, గ్యాస్ సమస్యలు తలెత్తితే సోంపు నమలడం ప్రయోజనకరంగా ఉంటుంది. సెలరీ నీళ్లు కూడా కడుపు ఉబ్బరం, అజీర్ణ సమస్యల నుంచి బయటపడటానికి దోహదం చేస్తాయి. సెలరీ అంటే కొత్తిమీరను పోలి ఉండే ఓ మొక్క. రాత్రి పడుకునే ముందు ఓ టేబుల్ స్పూన్ సెలరీ ఆకులను గ్లాసు నీళ్లలో వేసి మరిగించి ఆ నీటిని తాగడం వల్ల వెంటనే అజీర్తి నుంచి ఉపశమనం దొరుకుతుంది. ఇక భోజనం తర్వాత ఈ సమస్య తలెత్తకుండా ఉండాలంటే ముఖ్యంగా అన్నం తినేటప్పుడు నీళ్లు తాగకూడదు. భోజనం అయిన రెండు మూడు గంటల తర్వాత నీళ్లు తాగాలి. అవసరమైన దానికంటే కొంచెం తక్కువే తినాలి. కొద్ది కొద్దిగా మాత్రమే తినాలి. భోజనం తిన్న తర్వాత అరగంట పాటు నడవాలి. మరీ ముఖ్యంగా రాత్రి భోజనం ఏడు ఎనిమిది గంటల కల్లా ముగించేయాలి. బరువును అదుపులో ఉంచుకోవాలి. ఇప్పుడు చెప్పుకున్న విషయాలు కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు మీ వైద్యులను సంప్రదించడం మంచిది.